హాయ్, ఈరోజైతే మా కోళ్ళకి గోధుమ తవుడు వేస్తున్నాను. రోజు ఒకటే ఫీడ్ కాకుండా ఇలా మార్చడం వల్ల అవి కొంచెం మేత అయితే ఎక్కువ తింటాయి. ఒకరోజు వడ్లు, ఒకరోజు జొన్నలు, ఒకరోజు గంట్లు, ఒకరోజు తవుడు, ఇలా నేనైతే వారానికి ఒకసారి మేత అయితే మారుస్తాను. అవి అయితే చాలా ఇష్టంగా తింటాయి. చూశారు కదా నా కూడా ఎలా పరిగెట్టుకు వస్తున్నాయో. ఇలా వేయడం పాపం వెంటనే వచ్చి తినేస్తున్నాయి. ఇది గోధుమ తవుడు చాలా టేస్ట్గా ఉంటుంది, అది బాగా తింటాయి. అందుకే ఎప్పుడు నేను వారానికి ఒకసారి వీటికి గోధుమ తవుడు అయితే వేస్తాను. పిల్లలు అయితే చిన్నపిల్లలు అయితే బాగా గోధుమ తవుడు వేయడం వల్ల గ్రోత్ కూడా బాగుంటుంది. గోధుమ తవుడు అయితే నిన్నే తీసుకొచ్చాను ఒక బస్తా. ఈరోజు అయితే గోధుమ తవుడు వేస్తున్నాం. మేతల రేట్ చాలా పెరిగిపోయిందండి. గోధుమ తవుడు వచ్చేసి యాభై కేజీలు పద్నాలుగు వందలు, జొన్నలు అయితే కేజీ నలభై రూపాయలు, గంట్లు అయితే కేజీ నూట ఇరవై రూపాయలు. గంట్లు జొన్నల కంటే వడ్లు గోధుమ తవుడే కొంచెం తక్కువగా ఉంది. అందువలన నేను కొంచెం ఇదే ఎక్కువగా వేస్తున్నాను. కోళ్ళు మేపడం చాలా ఇష్టం, కానీ ఈ మేతలు అవి తెచ్చేటప్పటికి చాలా కష్టం అనిపిస్తుంది రేట్లు పెరిగిపోవడం వల్ల. వీటికి మేత వేయకపోతేనేమో అలా చూస్తూ మన వెనకాలే ఉండు తిరుగుతూ ఉంటాయి. అందుకే ఎంత ఎక్కువ రేట్ అయినా మేతలు తెచ్చి వేస్తున్నాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.